హాయ్ అండి అందరికీ. ఇప్పుడంటే చాలా స్నాక్ ఐటమ్స్ వచ్చాయి, కానీ ఒకప్పుడు వర్షం పడగానే మిర్చీలు పకోడీలు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు వర్షం పడుతుంది, అందుకే వేడి వేడి egg bonda చేసుకున్నాము. ఎలా చేసుకున్నామో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక మూడు ఎగ్స్ని ఉడికించుకోండి. ఎగ్స్ ఉడికేలోపు ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చూడండి, ఇంత చిక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఎగ్స్ని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు శనగపిండిలో ఎగ్స్ వేసి పిండి మొత్తం పట్టేలా ఎగ్స్ని ముంచుకోవాలి. ఇప్పుడు వేడైన ఆయిల్లో ఈ ఎగ్స్ని వేసుకోవాలి. ఒక సైడ్ మంచిగా ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకోవాలి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయ్యి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, వేడి వేడి egg bonda రెడీ అయింది.